లక్ష్మీ రావమ్మ అమ్మా
ఇప్పుడు లేదంటే టిఫిన్ చేయాలి తీయలేదు కానీ ఇప్పుడు లేచి
భాగ్యవతి లక్ష్మీ రావమ్మ.
పండగ అయిపోయింది నాయ,
హ్యాపీ సంక్రాంతి శ్రీకళ. మా
పండగ అయిపోయింది నా దృష్టిలో అంతా.
కొన్ని క్వశ్చన్లు అడుగుతాను. గారెలే ఎందుకు చేస్తూ ఉంటావో ఎప్పుడు నువ్వు?
గారెలు టేస్ట్ ఎక్కువ ఉంటది. టిఫిన్లు అనేది రోజు చేసుకుంటూనే ఉంటాం. పండగ అంటేనే గారెలు చేసుకుంటాం. రేపు రేపు చేయబుద్ది కాదు గారెలు.
అవునా?
పండగ రోజు గారెలు చేస్తేనే పండగలా కనిపిస్తుంది.
అవునా?
ఇప్పుడు పూరీలని పకోడీలని ఏదైనా టిఫిన్ చేసుకుంటున్నాం, టిఫిన్ కానీ స్నాక్స్ కానీ.
భాగ్య
మన పల్లెటూరులో అట్ట కాదు, గారెలు చేస్తేనే పండగ అంతే. కారపూస అసలు చేయకపోయినా చేసినా
ఇప్పుడు నువ్వేమేమి వంటకాలు చేసావు?
నేనా మొన్న కారపూస చేసిన, నేను నర్సరీ చేసిన, ఇవాళ గారెలు చేస్తున్నా.
నెక్స్ట్ చికెన్ మటనేగా,
అయిపోయింది అంతే, తింటమే అన్నీ అయిపోయినాయి పనులు.
అంతేనా?
పూజ అయిపోయింది, తినటం అయిపోయింది, గారెలు ముగ్గులు అయిపోయింది.
పూజ కూడా అయిపోయిందా?
తెల్లారుజామునే చేసింది.
మీ ఆయన తాను చేయించినవా?
చేపెత్తా రేగు పండ్లు పోసి ఒక పీసేసి రుద్ది, మీరు లేస్తే డిస్టర్బెన్స్ అయిద్దని నేను ముందే చేసుకో.
అవునా? కదా తాను చెప్పి ఒక నాకు
ఇప్పుడు ఈ కళాయి దింపి అర్జెంటుగా టీ తాగి ఐదు నిమిషాల్లో చీర కట్టుకుని బండి ఎక్కాలి.
నీకు ఆగట్ట కదా?
సరే ఇక ఉండడానికి అయిపోయింది టార్గెట్. ముగ్గుల కోసం ఉన్నా
కాదు, ఓవర్లు వేసిందా కదా తల్లిగారి ఇల్లు అంటే ఓరా?
అంతే.
ఎట్టంటే ఇప్పుడు డీజే పెడదామా ఊరేగింపు?
ఏం అవసరం డీజే ఎందుకు పెట్ట అన్న ప్రోగ్రాం ఎన్ని నెలలు అవుతుంది ప్రోగ్రాం?
తల్లిగారింటి మీద ఓవర్లు వేసిందో,
నాలుగు నెలలు అవుతుంది, నాలుగు నెలలు అవుతుంది, నాలుగు నెలలు అవుతుంది, నాలుగు నెలలు.
తల్లిగారింటి మీద. అమ్మ, ఇప్పుడు నిన్ను
నువ్వు నాలుగు రోజులు హైదరాబాద్లో ఉంటే అంటావుగా.
ఇప్పుడు నిన్ను నిన్ను ఆపితే
నువ్వు ఆపరేషన్ బస్ ఫ్రీ, ఆధార్ కార్డు చేతిలో ఉంటే చాలు.
బస్ ఫ్రీ.
ఆ రూపాయి ఏ చిన్న కూడా అవసరం లేదు.
రేవంత్ రెడ్డి గారు ఇది విన్నారా?
ఏడెక్కుతా ఆడ దిగుతా.
ఇది విన్నారా? ఇది కరెక్ట్ కాదనిపిస్తుంది నాకు.
ఇదే కరెక్ట్. ఆపదలు ఆదుకునే రేవంత్ రెడ్డి.
ఏ అదట్ట ఛార్జీ డబ్బులు లేవని చెప్పి ఇంట్లో పడి ఆడవాళ్ళు చాలా మంది ఉన్నారు. నీకేమో ఇప్పుడు ఛార్జీ డబ్బులు దిగు.
ఇక అట్లే ఉండరు. నువ్వు ఇయ్యా సంవత్సరం కూడా అంటున్నా వరుస వస్తాయి.
రేవంత్ రెడ్డి గారు ఇది విన్నారా? ఇది అన్నారా? ఇది కరెక్టేనా? పండగ రాండి మా ఇంటికి, గారెలు తిందురు కానీ రేవంత్ రెడ్డి గారు. ఓకే అండి, ఎక్కువ మాట్లాడితే బాగోదు ఈ విషయంలో. హ్యాపీ సంక్రాంతి.